Pilot, air hostess, airport staff, ఏ జాబ్ అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.
Hi, hello, నమస్తే. నేను మీ Monika. Welcome to B L M Studios. First of all global economy report గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఫస్ట్, ప్రపంచ ఆర్థిక రంగంలో తీవ్ర చర్చకు దారితీసిన అంశం ఏంటిది అంటే, భారతీయ ఎగుమతుల మీద అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా చేసిన వ్యాఖ్యలు. ఇంపార్టెంట్గా బియ్యం సాకుతో ఆయన భారత్ మీద మళ్ళీ టారిఫ్ సుంకాలు విధిస్తారా అనేదే అసలు అంశం. ఇప్పుడు ప్రపంచ వాణిజ్య వర్గాలనేవి ఆందోళన చెందుతున్నాయి ఈ క్వశ్చన్ మీదనే. ఫస్ట్ సెగ్మెంట్లో అసలు ట్రంప్ ప్రశ్న ఏంటి అంటే, భారత్కు ప్రమాద ఘంటిక అనేది మండే నైట్ వైట్ హౌస్లో జరిగిన మీటింగ్లో డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యల వల్ల స్టార్ట్ అయింది. రాబోయే ఎలక్షన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన ఆర్థిక విధానాల గురించి క్లారిటీగా తెలియజేస్తున్నాయా అంటే, నేరుగా అమెరికా ఆర్థిక మంత్రి స్కాట్ బెసెంట్ అడిగిన క్వశ్చన్ ఇది. భారత్ వాళ్ళ బియ్యాన్ని అమెరికాలోకి ఎప్పుడు డంప్ చేస్తోంది, దీన్ని ఎందుకు అనుమతిస్తున్నారు, వాళ్ళు దీనికి టారిఫ్ చెల్లిస్తున్నారా, బియ్యం మీద సుంకాలకి వాళ్ళు మినహాయింపు ఉందా అని ఒక క్వశ్చన్ రేస్ చేయడం జరిగింది. ఈ క్వశ్చన్కి అమెరికా అధికారులు కానీ లేకపోతే వాణిజ్య ఒప్పందం మీద కానీ చర్చలు జరుగుతున్నాయి అనేసి వాళ్ళు ఆన్సర్ ఇవ్వడం జరిగింది. అయినా సరే ట్రంప్ పదే పదే అలా అనుమతించలేము అని చాలా క్లియర్ కట్గా చెప్పారు. సో ఇది భారత వాణిజ్య వర్గాలకి కొంత ఆందోళన కలిగించే విషయమే కదా. ఇది ఒక పార్ట్. నెక్స్ట్ పాయింట్, ఎందుకు అసలు బియ్యాన్ని వీళ్ళు టార్గెట్గా తీసుకున్నారు అంటే, అమెరికా ఫస్ట్ అనే నినాదం ట్రంప్ ఎప్పుడు ఫాలో అవుతుంటారు. ఆయన ముఖ్యంగా టార్గెట్ చేసేది అమెరికాలో లోకల్గా ఉన్న రైతులకు నష్టం కలిగించే ఎగుమతుల మీద మాత్రమే అని మనం చెప్పొచ్చు. సో ఈ టైంలో భారత్ నుంచి బియ్యం డంపింగ్ అనేది ఒక ఆరోపణ అని చూస్తే, భారత్ నుంచి వచ్చే చాలా లో కాస్ట్ బియ్యం తక్కువ కాస్ట్కి వస్తుంది. ఆ బియ్యం వల్ల అమెరికా రైతులు నష్టపోతున్నారు అనేది ట్రంప్ చేస్తున్న ఫస్ట్ ఆరోపణ. అంతేకాదు, నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఎలక్షన్ స్ట్రా ఎలక్షన్ స్ట్రాటజీ ఇది. ప్రస్తుతం అధ్యక్ష ఎన్నికల రేస్లో ట్రంప్ ఉన్నారు. అమెరికా రైతుల ఓట్లు ఈయన వైపు డైవర్ట్ చేసుకోవడానికి ఈ టారిఫ్ అనే ఒక పెద్ద బాణాన్ని ఎక్కుపెట్టి బయటకు వదిలేస్తున్నారని ఎక్స్పర్ట్స్ చెప్తున్న మాట. ఇక వాణిజ్య యుద్ధం చరిత్ర ఏంటి అంటే, సీరియస్లీ ఇంతకుముందు గతంలో కూడా ట్రంప్ అధికారంలో ఉన్నప్పుడు భారత్ నుంచి వచ్చే స్టీల్ కానీ అల్యూమినియం కానీ ఇలాంటి ఉత్పత్తుల మీద టారిఫ్లు విధించే ఉన్నారు. సో భారతీయ ఉత్పత్తులకి అమెరికా మార్కెట్ని ఖచ్చితంగా దూరం చేశారనే చెప్పాలి. ఇప్పుడు ఈ బియ్యం మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేశారు. ఇంకో వాణిజ్య యుద్ధానికి ఇదొక సిగ్నల్ లాగా కనిపిస్తోంది. నెక్స్ట్ పాయింట్, సో పాయింట్ ఏంటి, ఫ్యూచర్లో దీనివల్ల ఎఫెక్ట్ ఏ ఉంటే మనకి ఎలాంటి సవాళ్ళు ఉంటాయంటే, డొనాల్డ్ ట్రంప్ కనుక మళ్ళీ అధ్యక్షపీఠం ఎక్కితే ఖచ్చితంగా ఆయన రక్షణాత్మక వాణిజ్య విధానాలు అంటే ప్రొటెక్షనిస్ట్ ట్రేడ్ పాలసీస్‌ని ఖచ్చితంగా మళ్ళీ అమలు చేస్తారని క్లియర్ కట్‌గా తెలుస్తుంది. అయితే కేవలం ఇది బియ్యంతోనే ఆగదు. భారతీయ ఔషధాలు అంటే ఫార్మా రంగం గానీ, లేకపోతే టెక్నాలజీ లాంటి వేరే ఆహ్, కేటగిరీస్ అనేక రంగాల మీద కూడా ఈ కొత్త టారిఫ్‌లు లేదా కొన్ని ఆంక్షలు, రూల్స్ అండ్ రెస్ట్రిక్షన్స్ అనేవి పెట్టే ప్రమాదం ఖచ్చితంగా ఉంది. మరి భారత్ ముందున్న ఫస్ట్ క్వెషన్ ఏంటి? భారత్ ఏం చేయాలి అంటే అమెరికాతో ఈ ద్వైపాక్షిక వాణిజ్య చర్చల్ని ఇంకా స్పీడ్ పె పెంచుకొని ఈ టారిఫ్‌ల నుంచి మినహాయింపు పొందే విధంగా ఒక క్లియర్ కట్ ఒప్పందాన్ని కుదుర్చుకోవాలి భారత్. లేదు అంటే బియ్యం మీద ఇప్పుడు విధిస్తున్నారు కదా ఈ టారిఫ్‌లు, భారతీయ రైతులు కానీ, ఎగుమతిదారులు కానీ చాలా తీవ్రమైన ఆర్థిక భారాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. సో, ఈ వాణిజ్య రాజకీయాలనేవి ఎలాంటి మలుపులు తిరుగుతాయో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు గ్లోబల్ ఎకానమీ రిపోర్ట్‌ని చూడాలి అప్పుడప్పుడు. ఈ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలి. సో, ఇప్పుడు ట్రంప్ చేసిన ఈ హెచ్చరికలు కేవలం రాజకీయ వ్యూహమేనా? లేకపోతే ఇది నిజమైన ముప్పుగా మనందరికీ మారుతుందా? మీ అభిప్రాయం ఏదైనా సరే ఖచ్చితంగా మాకు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. సో, ఈ ఎక్స్‌ప్రెషన్ ఈ టాపిక్ మీకు ఎలా అనిపించింది? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్‌ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.